హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ Shyamprasanna. ఈరోజు ఏంది మెత్తలతో దర్శనమిచ్చింది మహాతల్లి అని అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇప్పుడే కొత్తగా న్యూ మమ్స్ మీకోసమే ఈ వీడియో. బాడీ పెయిన్స్ గురించి ఆలోచించండి జరా. ఇలా అయితే పాలు అసలు ఇవ్వద్దు అని ఒక చిన్న వీడియో తీసా నేను. ఆ వీడియోకి చాలామంది చూసారు కానీ రిప్లై ఇవ్వలేదు. కానీ నన్ను పర్సనల్గా ఒకరైతే అడిగారు, ఎందుకు అలా ఇవ్వద్దు, ఎలా ఇవ్వాలి అని. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో చూస్తున్నా. వన్ మినిట్ వీడియోలో అయితే మీకు అర్థం కాదు. సో అందుకని నేను లాంగ్ వీడియో తీద్దామని అనుకుంటున్నా. లాంగ్ వీడియోలో ఇప్పుడు మనతోని ఈ పిల్లోస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ పిల్లోస్తో నేను ఏం చేస్తానో ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఇది నేను బేబీ అనుకుంటున్నా. మా బేబీ మా మా బాబా ఆడుకుంటుండు, వాడు వాని పనిలో వాడు ఉన్నాడు, వాడిని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని నేను ఇప్పుడు చిన్న బొమ్మతోని శాంపుల్గా చూపిస్తా. సో ఇదే మీ బేబీ అనుకోండి. ఇప్పుడు మీరు ఫీడింగ్ ఎలా ఇస్తారు, కొంతమందికి తెలియదు ఎలా ఇవ్వాలో. న్యూ బేబీస్ అయితే ఇంతే ఉంటారు, జస్ట్ ఇంతే ఉంటారు కొంతమంది. సో వాళ్ళని ఇలా పట్టుకుంటే జారిపోతారు మన భయానికి కొంతమంది పాలు ఇవ్వడానికి భయపడతారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ హ్యాండ్ ఈ హ్యాండ్ ఉందా, ఇక్కడ ఈ మణికట్టు అంటారు కదా దీన్ని దీన్ని ఇది ఇలా ఫోల్డ్ చేయండి. ఇందులో బేబీ హెడ్ అనేది ఇలా పెట్టుకోండి. కనబడుతుందా మీకు? బేబీ హెడ్ అనేది ఎగ్జాక్ట్గా దీని ఈ షేప్లో ఇక్కడ ఉండాలి. ఉన్నాక ఈ హ్యాండ్స్ ఇది ఉందా, ఇది కరెక్ట్ పొట్ట మీద పెట్టుకోండి. ఇలా ఇలా పొట్ట మీద పెట్టండి. ఇక్కడ కాళ్ళు ఉంటాయి, జస్ట్ నేను చెప్తున్నా, పొట్ట మీద పెట్టి ఫీడింగ్ అనేది ఇలా ఇవ్వండి. వంగకండి, ఇలా వంగితే బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. సో అందుకని చెప్తున్నా ఇలా ఇవ్వండి. ఇలా మీకు ఒకవేళ బేస్ లేదు, సపోర్ట్ లేదు అన్నప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఒక పిల్లో తీసుకోండి, ఇలా పెట్టుకోండి, కాలు ఇలా ఇలా మలుచుకోండి. అప్పుడు ఈ హ్యాండ్ మీరు ఏం చేయాలంటే, ఇగో మీకు ఎగ్జాక్ట్ పొజిషన్లోకి వచ్చేసింది, మీరు పొగ్గని అవసరం లేదు. చూసారా ఎలా ఉందో స్ట్రైట్గా నడుము, అసలు ఇలా వంగే అవసరం లేదు. దానికి దీనికి ఎంత తేడా ఉందో మీరు ఒకసారి గమనించండి. ఒక్కొక్కసారి ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ రిటర్న్ వెళ్ళి ఒకసారి చూడండి, అంటే వెనక్కి స్కిప్ చేసి ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఏం లేదు, ఇలా మలిచినప్పుడు ఈ గ్యాప్ ఉంటుంది కదా, ఈ ఎల్ షేప్లో బేబీ హెడ్ అనేది ఇలా ఉండాలి. ఈ ఈ అరచేయి బేబీ పొట్ట మీద ఇలా ఉండాలి, కాలు బయటికి ఇట్లుంటాయి. ఇలా ఈ పొజిషన్లో పాలు ఇవ్వాలి. ఓకేనా? ఇంకో పిల్లో తీసుకోండి, బ్యాక్ గోడకు బ్యాక్ సపోర్ట్కి పెట్టుకోండి, కొంచెం వెనక్కి జరగండి, ఇలా స్టిఫ్గా కూర్చోండి, పెట్టుకోండి, మెత్త పెట్టుకోండి. ఈ బేబీ అనుకోండి, ఇగో ఇలా ఇలా కూడా ఇవ్వచ్చు మీరు బేబీకి ఫీడింగ్. ఇలా ఇస్తే ఇంకేంటిదంటే ఇంకా మీకు మంచి సపోర్ట్ దొరుకుద్ది. సో ఇలా కూడా ట్రై చేయొచ్చు. టిప్ ఇది నచ్చింది అనుకోండి, ఒకవేళ ఇది ఒక పిల్లో, బ్యాక్ ఒక పిల్లో అలా పెట్టుకొని సేమ్ ఇంతసేపు పెట్టి చెప్పి అలా పెట్టుకొని ఫీడింగ్ అనేది స్టార్ట్ చేయండి. మీకు ఎంత పెయిన్ అనేది కూడా ఉండదు. వాళ్ళు ఒక twenty seconds thirty seconds feed చేస్తారు. ఆ టైం వరకు మీకు అప్పుడే లేత బొక్కలు కదా, అంటే ఇంజక్షన్ వేసి ఉంటుంది కదా మత్తు ఇంజక్షన్, చాలా పెయిన్ అనేది వస్తుంది. సో ఇలా చేస్తే ఆ పెయిన్కి రిలీఫ్ అనేది దొరుకుద్ది. మీరు అలానే కంటిన్యూగా చేస్తే ఫ్యూచర్లో ఆ ఇంజక్షన్ వేసిన దగ్గర గ్యాప్ వచ్చి అక్కడ కొంచెం బోన్ అనేది అరుగుద్ది, లేకపోతే బొక్క మధ్యలో నరం మీదికి నొప్పిలేస్తుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్కి ఇవి కొంచెం సొల్యూషన్ లెక్క యూజ్ అవుతాయి, అందుకని చెప్తున్నా. ఇది సెకండ్ టిప్. ఇంకో థర్డ్ది, మీకు కొంతమందికి, నాకైతే నేను పర్సనల్గా చెప్తున్నా, నాకైతే ఇట్లా పెట్టుకున్నా కానీ ఈ కాలు ఇలా సపోర్ట్గా కొన్ని రోజుల వరకు రాలేదు, అంటే నా ఒళ్ళు నాకు రాలేదు. అప్పుడు మా మమ్మీ ఏం చేసిందంటే ఈ ఈ పిల్లోని ఇగో ఇలా తొడ కింద ఇలా పెట్టేసి అప్పుడు ఈ పైన ఒక పిల్ల పెట్టుకొని ఇలా ఫీడింగ్ ఇచ్చాను నేను. కింద ఒక పిల్లో, మధ్యలో ఒక పిల్లో, బ్యాక్ ఒక పిల్లో, అలా మూడు పిల్లోల సపోర్ట్తో నేను ఫీడింగ్ అనేది ఇచ్చా. ఇలా ఇచ్చినాక నా కాళ్ళు అనేది తిమ్మిరి పట్టకుండా అలా ఉన్నాయి. ఎందుకంటే మనకు మత్తు ఇంజక్షన్ వేస్తారు కదా, కాళ్ళు సిక్స్ మంత్స్ వరకు కూర్చున్న ప్రతిసారి ఎక్కువసేపు కూర్చోలేము మనం. కాసేపు కూర్చోగానే తిమ్మిర్లు అనేవి స్టార్ట్ అవుతాయి. ఆ తిమ్మిర్లు స్టార్ట్ అయినప్పుడు మనము ఉక్కిరి బిక్కిరి అవుతాం ఆ తిమ్మిరి విడిచిపెట్టే వరకు. సో ఆ తిమ్మిరి నుంచి నుంచి మనకు కొంచెం రిలీఫ్ అనేది దొరుకుద్ది, అలా గడ్డగట్టకుండా ఉంటుంది. మెయిన్గా బ్లడ్ ప్రెషర్ అనేది సాఫీగా జరుగుద్ది, ఈ కాలు నొప్పి తిమ్మిరి నొప్పి అయితే రాదు ఈ ఈ పిల్లోతోని. ఈ పిల్లో లేకుండా ఇవ్వాలి అంటే మాత్రం మీరు ఇవ్వలేరు, అప్పుడు ఎట్లాగో బెండ్ కావాల్సిందే, బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. ఒకవేళ మీరు ఈ పిల్లో సపోర్ట్ తీసుకోకపోతే ఇలా వంగాల్సి వస్తుంది. ఎక్కువసేపు కూడా మనం ఇలా స్టాండర్డ్గా కూర్చోలేము, ఎంత ఒరిగి కూర్చున్నా కానీ కాళ్ళేనో వస్తాయి లేక నడుమేనో వస్తుంది. సో ఈ పిల్లో అవసరం ఉంటుంది. ఇది టూ మంత్స్ వరకు నేను వాడా. అలానే టూ మంత్స్ తర్వాత కొంచెం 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 తగ్గించేయండి, లేకపోతే అదే కంటిన్యూగా అవుతుంది అలవాటు. సో అందుకని చెప్తున్నా. కుర్చీలో కూర్చున్నప్పుడు ఎట్లా ఫీడింగ్ ఇవ్వాలో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. కుర్చీలో ఎలా కూర్చొని ఫీడింగ్ ఇస్తారో అది మాత్రం మన ఇంట్లో ఉన్నప్పుడే సెట్ అవుతుంది, బయటకు వెళ్తే మాత్రం అసలు సెట్ కాదు. అప్పుడు తప్పకుండా కింద కూర్చోవాల్సిందే, లేకపోతే కుర్చీలను ఎలానో అలా తల్లాడి ఇచ్చే పరిస్థితి వస్తుంది. సో పిల్లోస్ లేకుండా ఎలా కూర్చొని ఇవ్వాలో కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు ఈ వీడియోలో. రెండు పిల్లోస్ కావాలి ఈ చైర్ దానికి. ఒక పిల్లో వచ్చేసి వెనకాల పెట్టుకోవాలి బ్యాక్ బ్యాక్ ఫేస్కి, ఇంకోటి వచ్చేసి ఒళ్ళో పెట్టుకోనికి. ఇలా పెట్టుకొని బేబీని ఇలా అయితే ఇది ఏం చేయాలంటే ఈ కాలు మీద కాలేసుకోవాలండి. వేసుకొని ఇలా ఇవ్వాలి ఫీడింగ్. మీరు ఒకవేళ బయటికి వెళ్తే ఫీ మీ పిల్లోస్ ఉండవు కాబట్టి పిల్లోస్ లేకుండా ఇప్పుడు ఒకసారి చెప్తా మీకు ఎలా ఇవ్వాలనో. మొత్తం పూర పైకి జరగండి, ఈ కాలు ఉంటుంది కదా, ఇలా పెట్టండి. ఇలా పెట్టి ఇంకో ఇలా ఫీడింగ్ ఇవ్వండి. ఇలా ఇలా ఫీడింగ్ ఇస్తే ఏంటంటే మీకు బ్యాక్ సపోర్ట్ వస్తుంది. ఈ హ్యాండ్ వల్ల ఇక్కడ పిల్లో ఉన్నట్టు సపోర్ట్ వస్తుంది. ఈ మో ఈ కాలు వల్ల ఈ ఇది సడన్గా ఇట్లా పడిపోయినా కానీ మీకు ఒకవేళ దిక్కునైనా ఇలా కూడా ఇవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మరి ఇంకేమైనా కావాలా, ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను మీకు క్లారిటీగా ఒక వీడియో ఇంకోటి చెప్పాలా చెప్పండి, చెప్తా.
అన్నిటికన్నా ఫీడింగ్ పిల్లో అని ఇప్పుడు దొరుకుతుంది, అది బెస్ట్ అండి. నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చెక్ చేయండి.
దాన్ని ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు ఈజీగా, అలాగే ఎలానైనా వాడవచ్చు, మల్టీ పర్పస్గా యూజ్ చేయొచ్చు. ఆ ప్రోడక్ట్ కింద డిస్క్రిప్షన్లో పెడతా, ఒకసారి చెక్ చేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఇంకేమైనా మిస్ అయితే కామెంట్ చేయండి. అలాగే ఒకవేళ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంటను గట్టిగా కొడితే నేను ఇలా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. బాయ్.